హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చక్కగా ఉన్నాము. ఇక్కడ నేనైతే ఈవినింగ్ అయితే టీవీ పెట్టేశానండి. పిల్లలు కాస్త ఆకలి అవుతుంది మమ్మీ అని అంటే ఇక్కడ నేనైతే వాళ్ళ కోసం అలసంద గుడాలు అయితే వేస్తున్నా. దీనికోసం ముందుగా అలసందలను అయితే మనం ఒక పది నిమిషాలు చక్కగా కడుక్కొని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్నటువంటి ఈ అలసందల్ని మనము కుక్కర్లో వేసుకొని వాటికి మునిగేంత వరకు నీళ్లు ఇలా పోసుకోవాలి. నీళ్లు కరెక్ట్గా ఇలా మునిగేంత వరకు పోసుకుంటే కరెక్ట్గా ఉడుకుతాయి మనకు అలసందలు. ఇప్పుడు ఇందులో కాస్త చిటికెడు పసుపు వేసుకొని మూత పెట్టుకోవాలండి. ఈ అలసందల్ని మనము మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. మీడియం మంట మీదనే ఉడకబెట్టుకోండి, చక్కగా ఉడికిపోతాయి మనకు. ఉడికిన తర్వాత వెంటనే మూత తీయకండి, ఒక్క రెండు నిమిషాలు అయినాక తీయండి. ఇంత లోపల మనము ఇట్లా పోపు వేసుకోవడానికి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే ఎల్లిపాయల్ని ఇలా దంచుకొని రెడీ చేసుకుందాం. ఆ ఎల్లిపాయ ఎగిరిపోయింది కదా, మీరేం బాధపడకురి, నేనైతే దాన్ని క్యాచ్ పట్టిన. తర్వాత మనకు అలసందలు అయితే ఉడికిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు ఇంకొక బాణీలు పెట్టుకొని దాంట్లో కాస్త ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, అందులో మనం తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని, మనం దంచి పెట్టుకున్నటువంటి నాలుగు ఎల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి మంచిగా గోలించుకోవాలి. మనకు తాలింపులా కావాలంటే మీరు ఇందులో కొంచెం శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోండి, బాగానే ఉంటుంది. కానీ ఆల్రెడీ ఇవి ఇవి కూడా విత్తనాలే కాబట్టి అవసరం లేదనిపించింది నాకు. అయితే ఈ తాలింపు ఇట్లా మంచి గోలే లోపల మనము కుక్కర్లోకి వెళ్ళి అలసందలు తీసుకొని నీళ్ళన్నీ వడిచిపోయేటట్టు ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. తాలింపు మంచిగా వేగిన తర్వాత అలసందలన్నిటినీ ఈ తాలింపులు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కొంచెం అంతా పసుపు కూడా వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు మన ఉడకబెట్టినటువంటి అలసందల్ని ఈ పోపు అంతా మంచిగా నూనె అంతా పట్టి కొంచెం నూనెలో గోలాలన్నట్టు ఈ అలసందలు. ఇట్లా నూనెలో మంచిగా గోలిన తర్వాత కొంచెం ఇలా ఉప్పు వేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ పచ్చిమిరపకాయలు అయితే అస్సలు కారం లేవండి, అందుకని నేను ఎక్స్ట్రా కారపొడి యాడ్ చేసిన. ఒకవేళ మీరు తీసుకున్న పచ్చిమిరపకాయలు కారం ఎక్కువ ఉంటే అట్లనే సరిపోతుంది. ఇవి అసలే కారం లేవు కాబట్టి నేనైతే కొంచెం కారం వేసిన. ఇప్పుడు నేను తీసుకున్నటువంటి ఈ అలసందలకైతే నాకు అర చెంచా కంటే కొంచెం ఎక్కువ ఉప్పు పట్టింది. అంటే మొత్తం ఒక ఫుల్ స్పూన్ కంటే తక్కువ, అర చెంచా కంటే ఎక్కువ ఉప్పు అయితే పట్టింది. కరెక్ట్గా సరిపోయింది. దీంట్లో నేను కొంచెం పుట్నాలను మిక్సీ పట్టి వేసిన అండి. బరక బరకగా పుట్నాలు మిక్సీ పట్టి ఆ పొడి ఇందులో వేసి కలిపిన. తినేటప్పుడు అయితే కమ్మగా వస్తుందని. చూసిర్రు కదా, మన అలసందలు అయితే రెడీ అయిపోయినాయి. చాయ్ తాగినాము. గిట్లా వేడి వేడిగా అలసంద గుడాలు అయితే రెడీ అవుతున్నాయి ఇక మాకు.
ఇందులో చెప్పిన కదా మిరపకాయలు, నేను వేసిన మిరపకాయలు అయితే అస్సలు కారం లేవు. అందుకనే మళ్ళీ ఒక అర చెంచా కారపొడి అయితే వేసిన. మీకు ఇలా కావాలంటే కొంచెము చాట్ మసాలా, గరం మసాలా అట్లాంటివి ఏమైనా కావాలంటే కూడా వేసుకోవచ్చు. కానీ మా పిల్లలు అవి వేస్తే తినరు కాబట్టి నేనైతే ఇక్కడ అవేం వేయట్లేదు. వట్టి ఉప్పు, కారము, కొంచెం పుట్నాల పొడి అయితే వేసిన. ఇప్పుడు కారం వేసిన తర్వాత మంచిగా అలసందలు అన్నిటినీ మంచిగా కలుపుకోవాలి మనము. ఫస్టే ఉప్పు వేసి పెట్టుకోవద్దు కుక్కర్లో, ఒక్కొక్కసారి లేట్ ఉడుకుతాయి అట్లా వేసుకుంటే. అంటే కొంతమంది అట్లా కూడా ఉడకబెడతారు, కానీ నేనైతే ఉడికినాకనే ఉప్పు వేస్తా. చూసిర్రు కదా, మంచిగా కారం పట్టిన తర్వాత మంచిగా స్టవ్ ఆఫ్ చేసుకోండి. వేడి వేడిగా మన అలసంద గుడాలు అయితే రెడీ అయిపోయినాయి. వేడి వేడి చాయ్, వేడి వేడి అలసంద గుడాలు సూపర్ కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.